puri jagannath గుడిలోని మూడవ మెట్టు మీద మీరు కాలు పెడితే నరకానికి వెళ్తారు. jagannath గుడిలో మొత్తం 22 మెట్లు ఉన్నాయి. ప్రతి మెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. కానీ మూడవ మెట్టు వెనుక ఒక రహస్యం దాగి ఉంది. మానవుడు తన జీవితంలో ఎన్ని పాపాలు చేసినా పూరి జగన్నాథుణ్ణి దర్శించుకుంటే పాపాలన్నీ తొలగిపోతాయి. ఇది చూసిన యమధర్మరాజు గారికి కోపం వచ్చి జగన్నాథుడితో ఇలా అంటాడు, ప్రజలందరూ పాపాలు చేసి నీ దర్శనం చేసుకుని పాప విముక్తులవుతున్నారు. దీని కారణంగా నరకానికి రావాల్సిన వారు కూడా స్వర్గానికి వెళ్తున్నారు. దీనికి మీరే పరిష్కారం చెప్పాలని యముడు అంటాడు. అప్పుడు జగన్నాథుడు ఆలోచించి యమధర్మరాజు గారికి ఒక పరిష్కారం చెప్తాడు. మీరు మందిరం బయట ఉన్న ముఖద్వారం దగ్గర ఉన్న మూడవ మెట్టు మీద ఉండండి. ఎవరైతే నా దర్శనం చేసుకుని పాప విముక్తులయ్యి తిరిగి వెళ్ళేటప్పుడు ఆ మెట్టు మీద కాలు పెడతారో వాళ్ళ పాపాలన్నీ మళ్ళీ తిరిగి వస్తాయని అంటాడు. అందుకే మీరు జగన్నాథుడి దర్శనం చేసుకున్నాక మూడవ మెట్టు మీద కాలు పెట్టకండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.